హాయ్ అండి, welcome back to my channel North India lo Telugu pilla. ఇవాళ అయితే నా దగ్గర ఉండే ట్రైప్యాడ్లు చూపిద్దామనేసి అయితే డిసైడ్ అయిపోయాను అనమాట. సో ఈ రెండిట్లలో the best tripod ఏమంటారు, మీరు ఏమనుకుంటున్నారో కామెంట్ చేయండి. సో నేనంటే ఈ రెండు ట్రైప్యాడ్ల యొక్క రివ్యూ చూపిద్దామనేసి అయితే అనుకుంటున్నా. సో చాలా యూస్ఫుల్ వీడియో అనమాట, ఖచ్చితంగా స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేసేటప్పుడు అయితే కనుక అసలు వీడియో స్టార్ట్ చేయకండి చూడడం, ఎందుకంటే ప్రతి మూమెంట్ కూడా ఇంపార్టెంట్ అనమాట ఇందులో. ఎందుకంటే ఎలా కంట్రోల్ చేయాలి, ఏంటి, ఎలా ఓపెన్ చేయాలని ఇదంటే అందరికీ తెలుసు అనమాట. ఇది సెల్ఫీ స్టిక్ చాలా సింపుల్, కానీ అక్కడ ఉంది కదా ఇంకోటి పెద్దది, అది చాలా కష్టం అనమాట. సో యూజ్ చేసే వాళ్ళకి ఈజీనే, తెలియని వాళ్ళు కూడా ఉంటారు కదా, అందరు మనలాగే తెలిసిన వాళ్ళు ఏముండరు కదా. నాకు కూడా ఏమంతగా తెలియదు. సో నేను కొనుక్కున్నా కానీ ఎలా యూజ్ చేయాలనేది నేను కొనున్న తర్వాతే నేర్చుకున్నాను అనమాట. దీనికి దానికి చాలా డిఫరెన్స్ ఉంది. సో ఇదైతే ఇలా ఓపెన్ చేయాలి, ఎలా పైకి అనాలి, ఎలా కిందికి అనాలి, సో ఎలా ఓపెన్ చేయాలి అనేది దీని గురించి చూసేయండి. సో కింద ఈ విధంగా అయితే ఉంటుంది. ఇది చాలా సింపుల్గా ఎవరైనా సరే ఓకే అనమాట, ఈజీగా చేసేయచ్చు. సో అక్కడ మొబైల్ పెట్టుకోవచ్చు, మనకి స్ట్రైట్గా కావాలంటే స్ట్రైట్గా, లేదంటే అడ్డంగా కావాలంటే అడ్డ అనమాట. అంటే లాంగ్ వీడియోకి ఒకలాగా, షార్ట్ వీడియోకి ఒకలాగా. సో సెల్ఫీ తీసుకోవాలంటే ఇక్కడ మొబైల్ పెట్టుకొని ఇదిగో ఈ విధంగా తీసుకోవడం అనమాట. సో జస్ట్ చూపిస్తున్నా, తెలియని వాళ్ళు ఉంటారనేసి, తెలిసిన వాళ్ళ కోసం అని అయితే కాదనమాట. సో ఎవరికైనా యూజ్ఫుల్లే కదా, సో చూడాలనుకున్న వాళ్ళు చూడవచ్చు. నాకు తెలిసి ఇది తెలుగులో చేయడం నేను మాత్రమే అనుకుంటున్నా. నేను దీని సంగతి పూర్తిగా తర్వాత చెప్తా. సో ఫస్ట్ నెక్స్ట్ అయితే నాకు ఎంతో ఇష్టమైన ట్రైప్యాడ్. సో అది వచ్చేసి నేను ఫ్లిప్కార్ట్లో తీసుకున్నా, ఇది కూడా ఫ్లిప్కార్ట్లోనే తీసుకున్నా. సో దాని రేట్ వచ్చేసి నాకు దగ్గర దగ్గర 400 దాకా పడింది, అంటే 400 లోపే. సో ఇది వచ్చేసి 800 పైన పడింది, 870 అట్లా పడింది అనమాట. సో దీన్ని ఎలా ఓపెన్ చేయాలో చూసేయండి. ఇక్కడ క్లిప్స్ ఉంటాయి అన్నమాట. సో 3 క్లిప్పులు ఓపెన్ చేయాలి. ఓపెన్ చేస్తుంటే ఒక్కొక్కటి వచ్చేసిద్ది అనమాట. ఓపెన్ చేసిన తర్వాత ఇంకో విషయం గుర్తుంచుకోండి, అది నిలబడదు. సో దానికి మళ్ళీ క్లిప్పులు ఓపెన్ చేసిన క్లిప్పులు మళ్ళీ క్లోజ్ చేయాలి. క్లోజ్ చేసినప్పుడు మాత్రమే నిలబడుతుంది. సో అది మాత్రం బాగా జాగ్రత్తగా చూసుకోవాలి, ఏంటివి ఇలా అయిపోతున్నాయి అనుకోకూడదు. సో అక్కడ క్లిప్ ఓపెన్ చేసా వచ్చింది కదా, సో మళ్ళీ ఆ క్లిప్పులని మనం క్లోజ్ చేసేయాలన్నమాట. సో కింది నుంచి పై వరకు ఉంటాయి 3 క్లిప్పులు, 3 క్లిప్పులని క్లోజ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాను, ఓపెన్ అయితే వచ్చిందా చూడండి. సో చాలా ఈజీ అనమాట నేర్చుకోవడం స్టార్ట్ చేస్తే. నెక్స్ట్ క్లోజ్ చేయాలి చూడండి. సో ఎలా చేయాలో జస్ట్ అలా క్లిక్ చేస్తే అయిపోతుంది అనమాట. సో అంతే, క్లోజ్ చేయడం కూడా చాలా ఈజీ. సో నేను ఇటు సైడ్ క్లోజ్ చేయలేదు, సో అందుకే అక్కడ ఒరిగిపోతుంది. మనం కరెక్ట్గా పెడితేనే అది స్ట్రైట్గా నిలబడుతుంది. సో ఇదైతే చాలా గ్రిప్ ఉంటుంది, కుకింగ్ వీడియోస్కైనా, రీల్స్కైనా, ఇంకా మీరు గార్డెన్లో చేసుకునే వీడియోస్ అయినా ఎక్కడికైనా క్యారీ చేయొచ్చు, ఎక్కడికైనా చాలా సింపుల్గా తీసుకెళ్ళిపోవచ్చు అనమాట. సో మెయిన్ అదే అనమాట. సో నేను ఫస్ట్ చూపించిన ట్రైప్యాడ్ అంత గ్రిప్ ఏమి ఉండదండి. ఫస్ట్ నాకు తెలిసింటే నేను అది తీసుకుని ఇదే తీసుకునేదాన్ని. బట్ యూజ్ అవుతుంది, యూజ్ కాదని కాదు, దీంతో పోలిస్తే అది నథింగ్ అనమాట. సో దీన్ని చూడండి ఎలా కంట్రోల్ చేసుకోవచ్చు అనేది. ప్రతిదీ కూడా స్క్రూలు ఉంటాయి దానికి అనమాట. ఆ స్క్రూ లూజ్ చేసి మనం ఎటు సైడ్ పెట్టుకోవాలనేది చూసి అటు సైడ్ పెట్టుకొని తర్వాత మళ్ళీ స్క్రూ అనేది టైట్ చేసుకోవాలి, లేదంటే మొబైల్ పడిపోతుంది. సో ఫస్ట్ అయితే ఇక్కడ నేను తిప్పుతున్నా కదా, ఇది ఇలా రాలేదండి. సో అలా ఓపెన్లో వస్తుంది. దీన్ని మనం సెట్ చేసుకోవాలి. దీనికైతే రెండు హోల్స్ ఇచ్చిండ్రు. సో మనం స్ట్రైట్గా కావాలంటే స్ట్రైట్గా పెట్టుకోవచ్చు, లేదంటే అడ్డంగా కావాలంటే అడ్డంగా అట్లా పెట్టుకోవచ్చు అనమాట. సో ఇది కెమెరా అయినా యూజ్ చేయొచ్చు, ఇంకా మొబైల్ ఫోన్ అయినా యూజ్ చేయొచ్చు. సో అటు సైడ్ సైడ్ లాగితే పెట్టుకోవచ్చు. సో ఇలా అనమాట. సో సైడ్ కూడా పెట్టి చూపిస్తా చూడండి, అలా అనమాట. సో రెండు విధాలు యూజ్ చేయొచ్చు. ఇందాక నేను చూపించిన సెల్ఫీ స్టిక్ అయితే మాత్రం కెమెరా పెట్టుకొని కుదరదు అనమాట. సో లూజ్ అయింది, మళ్ళీ పెడతా చూడండి టైట్గా. ఇంకా దాని బ్యాక్ సైడ్ కూడా ఒక స్క్రూ లాగా ఉంటుంది. సో అది కూడా మనం టైట్ చేసుకునేదానికి, అంటే దీంట్లో మొబైల్ కానీ ఇంకా కెమెరా కానీ సెట్ చేసిన తర్వాత స్క్రూ లూజ్ చేసుకోవాలి. నేను జస్ట్ చూపించడం కోసం చాలా లూజ్గా సెట్ చేశాను అనమాట. సో చూడండి, ఇది మొబైల్కి అయితే కాదు, స్ట్రైట్గా కావాలంటే స్ట్రైట్గా, అడ్డంగా కావాలంటే ఎవరి ఎలా దాన్ని బట్టి అలా. సో లాంగ్ వీడియోకి అయితే అడ్డంగా ఫోన్ పెట్టి తీయాలి, స్ట్రైట్ వీడియోకి అయితే మొబైల్ కూడా స్ట్రైట్గా పెట్టాలన్నమాట. ఓకే అయిపోయింది. సో ఫైనల్గా అయితే బ్యాక్ సైడ్ స్క్రూ ఉంది కదా, సో ఆ స్క్రూ లూజ్ చేస్తే మనకి ఆ మొబైల్ని అటు ఇటు అటు ఇటు తిరుగుతుంది చూడండి రౌండ్గా. సో మనము ఎటు సైడ్ కావాలంటే అటు సైడ్ సెట్ చేసుకోవాలి ఫస్ట్ అయితే. సెట్ చేసుకున్న తర్వాత మళ్ళీ దాన్ని టైట్ చేసుకోవాలి స్క్రూ, లేదంటే గ్రిప్ ఉండదు, మొబైల్ పడిపోతుంది. సో నేను అందుకే ఇది లూజ్ అయింది కదా అని చెప్పేసి మళ్ళీ ఫిట్ చేస్తున్నా. సో కెమెరా మనం తీసుకునే వీడియోస్ని బట్టి సెట్ చేసుకోవాలి ఓపికతో. ఫస్ట్ అయితే ఇది సెట్ చేసుకున్న తర్వాతే వీడియో తీయడానికి ఇది డిసైడ్ అయిపోవాలన్నమాట, ఫస్ట్ మనం ఏం తీయాలనుకుంటున్నాము అనేసి. సో నాకైతే కొంచెం ఇది సెట్ చేయాలంటే చాలా ఇబ్బంది అనిపిస్తుంది అనమాట. సో నేనైతే కుకింగ్ వీడియోస్కి అయితే సెల్ఫీ స్టిక్ యూజ్ చేస్తా. సో అదైతే సింపుల్గా అయిపోతుందని. సో ఏవైనా కొంచెం లాంగ్ వీడియోస్కి అయితే ఇది యూజ్ చేస్తానన్నమాట. అదొకటి, ఎప్పుడు మా బావ ఉండి తీయాలంటే పక్కన వాళ్ళని అడగాలంటే ఎవరు వచ్చి తీస్తారు, సో బిజీ అనమాట, ఎవరు తీయరు. సో అందుకే డబ్బులు పోయినా పర్లేదు ఎవరిని అడగకూడదని చెప్పి నేను ఇది తీసుకున్నాను. ఇది ఉంటే అది దాంతో నేనే తీసేసుకోవచ్చు అని చెప్పి వీడియోస్. సో ఫైనల్గా అయితే ఇది ఇక్కడ కూడా ఒక స్క్రూ ఉంటుంది, దీన్ని కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. ఆ స్క్రూని అది ఎలాగో చూపిస్తాను. ఆ స్క్రూని లూజ్ చేయాలి ఫస్ట్. ఫస్ట్ గుర్తుపెట్టుకొని ఏదైనా చేయాలంటే లూజ్ చేయాలి. లూజ్ చేస్తే ఇది డౌన్ అవుతుంది. అంటే మనకి ఎంత హైట్లో కావాలంటే అంత హైట్లో పెట్టుకునే దానికోసం నేను చూపిస్తున్నా అంతే. సో మళ్ళీ అది సెట్ చేసుకున్నాక స్క్రూ టైట్ చేసా చూడండి, టైట్ చేయకపోతే గ్రిప్ ఉండదు. సో నెక్స్ట్ మళ్ళీ స్క్రూ లూజ్ చేసా పైకన్నా స్టాండ్. సో మళ్ళీ ఇప్పుడు టైట్ చేస్తున్నా, ఎందుకంటే నిలబడదని చెప్పా కదా, సో అందుకనమాట. సో ఫైనల్గా అయితే అయిపోయింది. సో అదనమాట. అది వచ్చేసి సేమ్ ఇంతే, ఏదైనా సరే స్క్రూ లూజ్ చేసుకుని కిందికి పైకి వెనక్కి ముందుకు తిప్పుకునేదానికి వీలు కోసం అది ఇచ్చారనమాట. సో మళ్ళీ దాన్ని టైట్ చేసుకోవడం. సో ఇంకొకటి ఉందన్నమాట, మనం మొబైల్ పెట్టే దాని పక్కన ఇంకొక స్క్రూ ఉంటుంది. ఆ స్క్రూ వచ్చేసి మనకి కొన్ని కిందికి పైకి తిరుగుతాయి, కొన్ని అడ్డంగా అట్లా తిరుగుతాయి అనమాట, కొన్ని చుట్టూ తిరిగేదానికి అనమాట. సో సెల్ఫీ స్టిక్కి దీనికి ఉన్న తేడా ఏంటంటే, selfie stick just selfie stick అనే పేరులోనే ఉంది, సెల్ఫీ తీసుకొని తప్ప దేనికి పనికిరాదు. కుకింగ్ వీడియోస్కి పనికి వస్తుంది, కానీ హెవీ మొబైల్ ఉంటుంది కదా, కొంచెం బరువైన మొబైల్స్ పెడితే గ్రిప్ అయితే ఉండదు, పడిపోతుంది. సో నేను ఫస్ట్ తెలియక తీసుకున్నా, తెలిసింటే ఖచ్చితంగా తీసుకోను. కానీ ఏదైనా బడ్జెట్ కూడా ఇంపార్టెంట్ కాబట్టి మన బడ్జెట్ని బట్టి తీసుకోవాలన్నమాట. సో మనం తీసుకునే వాళ్ళు ఉంటే పక్కన వాళ్ళు వీడియోస్ కానీ తీపించుకోవచ్చు, మన ఇంట్లో మనుషులు ఉంటే. కానీ ప్రతిసారి వాళ్ళు తీసి ఇవ్వరు కదా మనకి వీడియోస్. సో మన వీడియోలు మనమే తీసుకుంటే బెటర్, ఎవరిని అడుక్కోకుండా అని అనుకుంటే మీరు అమౌంట్ పెట్టగలుగుతామంటే పెద్దది ట్రైప్యాడ్ తీసుకోండి. లేదు మేము పెట్టలేము, మాకు వద్దు చాలు, మేము జస్ట్ కుకింగ్ వీడియోసే చేసుకునేది అని మీరు అనుకుంటే కనుక సెల్ఫీ స్టిక్ తీసుకోండి, కుకింగ్ వీడియోస్కి పనికొస్తుంది. ఇంకొక విషయం, మీ ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే కనుక ట్రైప్యాడ్లను మటుకు దూరం పెట్టుకొని, మా పిల్లలైతే అక్కడ ఇక్కడ అట్లా ఇట్లా చేస్తారు. సో ఇప్పుడైతే దీన్ని ఎలా క్లోజ్ చేయాలో చూపిస్తా. సో ఇదే అనమాట ఫైనల్గా. ఇంత మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చాను కదా, ఒక లైక్ చేయొచ్చు కదా ప్లీజ్. సో మీకు ఎలా అనిపించింది ఈ వీడియో ఖచ్చితంగా కామెంట్ చేయండి. సో ఇంకొక విషయం, పిల్లలు ఉన్న వాళ్ళు ఏంటంటే అది గ్రిప్ ఉండదు కాబట్టి పడిపోతుంటుంది, చాలా ఇబ్బంది అవుతుంది. అదే మనం ఒక చోటే కూర్చొని వీడియోస్ తీసుకునే వాళ్ళకైతే అది ఎంచక్క కొంచెం హైట్లో టేబుల్ పైన అయినా పెట్టుకొని వీడియోస్ తీసుకోవచ్చు అనమాట ట్రైప్యాడ్తో, చిన్న ట్రైప్యాడ్తో. సో ఈ పెద్ద ట్రైప్యాడ్ ఏంటంటే మనకి ఎలా కావాలంటే అలా యూజ్, పిండి కొద్దీ రొట్టె అనమాట. సో మీకు ఏది మంచిగా అనిపిస్తే అది. ఇవి ఏవి లేకపోయినా కానీ మనకు ఫ్రెండ్స్ తీసే వాళ్ళు ఉంటే అలా అయినా ఓకే. సో మీకు ఎలా కంఫర్టబుల్గా ఉంటే అలా అనమాట. సో ఫైనల్గా అయితే దీన్ని క్లోజ్ చేయడం ఈ విధంగా అనమాట. నేను ఎందుకు అంత స్లోగా చూపించానంటే తొందరగా ఎవ్వరు కూడా అర్థం చేసుకోలేరు కదా. సో నేనైతే తొందరగా అర్థం చేసుకోలేను, చాలా స్లోగా అర్థం చేసుకుంటా. సో నేను అందుకే చాలా స్లోగా చేసి చూపించిన. స్పీడ్గా అర్థం చేసుకునే వాళ్ళైతే అలా చేయగలుగుతారు. సో అయిపోయింది. మీరు ఈ రెండిట్లలో ఏది బెస్ట్ అని మీరు అనుకుంటున్నారో చెప్పండి. సో అది కెమెరా అండ్ మొబైల్ రెండు యూజ్ అవుతుంది. సో ఇది వచ్చేసి ఓన్లీ మొబైల్. సో గ్రిప్ చూసినా అది నేను పట్టుకోవాల్సి వస్తుంది చేత్తో, లేదంటే పడిపోతుంది. ఇదైతే అదే పట్టుకోవచ్చు. Bye bye.